ఈరోజు మా పిల్లలు చదివిన గవర్నమెంట్ స్కూల్కి నేను గెస్ట్గా రావడం జరిగింది. ఇక్కడకు విచ్చేసిన ఉపాధ్యాయులు, పెద్దలు, తల్లిదండ్రులకు 78వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. పరుల పాలన నుండి విముక్తి పొందిన ఈ రోజున ప్రతి సంవత్సరం మనం స్వాతంత్ర దినోత్సవం జరుపుకుంటాం దేశం మొత్తం కూడా. ఒకప్పుడు వ్యాపారం పేరుతో మన దేశానికి వచ్చిన బ్రిటిష్ వారు క్రమంగా మన దేశస్తుల మీద ఆధిపత్యం చెలాయించి మనల్ని బానిసలుగా మార్చివేశారు. 200 ఏండ్ల పాటు పరిపాలించారు. మన దేశం నుండి బ్రిటిష్ పాలన అంతమొందించడానికి ఆనాడు ఎందరో స్వాతంత్ర సమరయోధులు వారి ప్రాణాలను సైతం లెక్క చేయకుండా సరిగ్గా ఇదే రోజున అనగా ఆగస్టు 15, 1947న మన దేశానికి స్వాతంత్రాన్ని అయితే తీసుకువచ్చారు. మనం సుమారు 200 సంవత్సరాలు బ్రిటిష్ పాలనలో బానిసత్వాన్ని అనుభవించాం. బానిసత్వం నుండి మనకు స్వాతంత్రం తీసుకురావడానికి ఎందరో మహనీయులు గాంధీజీ, నెహ్రూ, దాదాబాయి నౌరోజీ, బాల గంగాధర్ తిలక్, ఝాన్సీ లక్ష్మీబాయి, వల్లభాయ్ పటేల్ ఇలా ఎందరో మహనీయులు చేసిన త్యాగాలను గుర్తు చేసుకుంటూ స్వాతంత్ర వేడుకలు జరుపుకోవాలి. వారి త్యాగాలను వృధా కానీయకుండా దేశ ఉన్నతి కోసం మన వంతు కృషి చేయాలి. ప్రపంచవ్యాప్తంగా మన దేశ కీర్తి ప్రతిష్టలు పెంపొందించేలా చేయడం ప్రతి ఒక్కరి బాధ్యత. వందే మాతరం, వందే మాతరం, సుజలాం సుఫలాం మలయజ శీతలాం సస్యశ్యామలాం మాతరం, వందే మాతరం. శుభ్రజ్యోత్స్నా పులకితయామిని పుల్లకుసుమితా ద్రుమదళ శోభిని సుహాసిని సుమధురభాషిణి సుఖదాం వరదాం మాతరం, వందే మాతరం, వందే మాతరం. జైహింద్. ఈ స్వాతంత్ర్యం వచ్చినా కానీ ఏం సుఖం? భారతదేశంలో ఈనాటికి పేద ధనిక భేదాలు అయితే ఉన్నాయి, కులమత భేదాలు ఉన్నాయి. ఒకరిని ఒకరు దూషించుకునే పరిస్థితులు, అల్లర్లు, గొడవలు, ద్వేషాలు, విద్వేషాలు మనకు కనిపిస్తూనే ఉంటాయి. అందరూ కలిసిమెలిసి ఉంటూ సోదరభావంతో మెలుగుతూ బాగా చదువుకుని అభివృద్ధి పదంలోకి వచ్చి టెక్నాలజీని అభివృద్ధి చేసుకుంటూ మన దేశ అభివృద్ధికి మన వంతుగా ఏం సహాయం చేయగలమో ఆలోచించుకుందాం. మన దేశం చాలా కాలం నుండి అభివృద్ధి చెందుతున్న దేశంగా ఉంది. మన దేశాన్ని అభివృద్ధి చెందిన దేశాల జాబితాలోకి తీసుకువెళ్లాల్సిన బాధ్యత మనదే అని సంకల్పం చేసుకోవాలి అని కోరుకుంటూ అందరికీ 78వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు మరొక్కసారి.
బాధ్యత
ఏది ఏమైనా మనమంతా భారతీయులం, అంతా ఒకే జాతి, భారత జాతి. ఏ దేశమేగినా ఎందుకాలిడినా, ఏ పీఠమెక్కినా, ఎవ్వరెదురైనా పొగడరా నీ తల్లి భూమి భారతిని, నిలుపరా నీ జాతి నిండు గౌరవము. అయ్య బాబోయ్, దేశభక్తి పొంగి పొర్లిపోతుందండి ఈరోజు. మా ఇంటి దగ్గర స్కూల్లోని స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఎలా ఉన్నాయండి? మీకు నచ్చాయా? నచ్చితే మన వీడియోకి ఒక లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. కామెంట్ మాత్రం మర్చిపోవద్దు.